Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మళ్ళీ మన పద్మ బొటేక్లో రెండు బ్లౌజులతో మీ ముందుకు వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి సింపుల్ వర్క్ అండి. నెక్ అంతా కూడా జస్ట్ అలా లీవ్స్ లాగా, అది లీవ్స్ కాదు అటు ఫ్లవర్స్ కాదండి, అదొక మోడల్లో ఉంది చూసారా, అదొక కూజా టైప్ మోడల్లో ఉంది. చక్కగా టూ కలర్స్తో అదొక కలరు ఇదొక కలర్ వేసి కలర్ఫుల్గా ఉందండి. ఇది చాలా సింపుల్ వర్క్ అండి. మిడిల్లో వాటర్ ఫిల్లింగ్ ఇచ్చాము, సైడ్ వచ్చేసరికి కుందన్ పెట్టాము. ఇది కూడా చాలా సింపుల్ వర్క్ అండి. ఎవరికైనా సింపుల్ శారీస్ ఉంటే ఇలాంటి వర్కులు చేయించుకోవచ్చండి. మ్యాక్సిమం ప్రెజెంట్ ఇప్పుడు బొటిక్లో అన్ని సింపుల్ వర్క్సే జరుగుతున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ జూన్ నెలలో మ్యారేజెస్ ఏం లేవు. ఆగస్టులో శ్రావణ మాసం మ్యారేజెస్ అన్నీ వస్తాయి కాబట్టి అప్పుడు మళ్ళీ హెవీ వర్కులు స్టార్ట్ అవుతాయి. అప్పుడు అందుకనే ఇప్పుడు మ్యాక్సిమం అన్ని సింపుల్ వర్క్స్ సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి చిన్న చిన్న వాటికి చేయించుకుంటున్నారు. అందుకనే అన్నీ మ్యాక్సిమం సింపుల్ వర్క్లో పెడుతున్నాను. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా అంతే అండి, సేమ్ బార్డర్ లాగా వచ్చి పైనంత బుటీస్ వచ్చినాయి. కింద చూసారా ఫ్లవర్ టైప్లో వచ్చింది. ఫ్లవరు కింద లైన్స్, కింద ఫ్లవర్ వచ్చి సైడ్ కూడా అంతే అండి. హ్యాండ్కి మిడిల్లో ఆ ఫ్లవర్ లాగా వచ్చింది, సైడ్ అంతా మళ్ళీ డబల్ కలర్తో వచ్చిందండి. ఇది వచ్చేసరికి ఇంకో బ్లౌజ్ అండి. దీనికి వచ్చేసరికి మనం పాట్ నెక్ పెట్టాము. బ్యాక్ సైడ్ పాట్ నెక్ వస్తుంది. పాట్ నెక్ చుట్టూ కూడా వర్క్ వస్తుందండి. ఇది కొంచెం హెవీ వర్కే అండి, మరీ సింపుల్ వర్క్ అయితే కాదు, మరీ హెవీది కూడా కాదండి, కొంచెం మీడియం టైప్ వర్క్. మధ్యలో ఫ్లవర్స్ చూసారా, చూడటానికి ముడి వర్క్ అండి. ఎంత నీట్గా ఉందో, బాగుందో. సైడ్ అంతా కొమ్మల్లాగా వచ్చి ఆకులు వచ్చి మిడిల్లో ఫ్లవర్ వచ్చి చూడటానికి చాలా చాలా బాగుంది కదండి. బుటీస్ వచ్చినాయి, కింద కూడా దారంతో బుటీస్ వచ్చాయండి. ఇది కూడా అంతే అండి, పాట్ నెక్. పాట్ నెక్కి నెక్ చుట్టూరు లోడింగ్ ఇచ్చి చుట్టూరు ఫ్లవర్స్ ఇచ్చాము. ఇది హెచ్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి కిందేమో అట్లా ముడి కుట్టులాగా వచ్చేసింది. హ్యాండ్ అంతా ఏమో ఇట్లా ఒక బంచ్ ఫ్లవర్ లాగా వచ్చింది. ఇది కూడా చూడటానికి వెరైటీగా ఉంటుందండి. హ్యాండ్ మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నాక హ్యాండ్కి మిడిల్లో వస్తుంది. చూడటానికి చాలా చక్కగా ఉంటుందండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కింద ఆ పూసలు ఏమో హ్యాంగ్ అవుతూ ఉంటాయి హ్యాండ్కి. సో ఇలాంటి ఏదన్నా మంచి మంచి మోడల్స్ కానీ డిజైన్స్ కానీ మీకు కావాలంటే మన పద్మ బొటిక్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. కొత్త కొత్త models, simple models, heavy models అన్ని డిజైన్స్ నేను మీకు అప్లోడ్ చేస్తుంటానండి. మీకు ఏది కావాలన్నా.